వచ్చేసినటువంటి కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నూతల శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా అధికార ప్రతినిధి కళ్యాణ రవీందర్ గారికి, మరి పట్టణ అధ్యక్షులు జాగ ఉదయ్ కుమార్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతే రైతు సమస్యలు ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏదైతే రైతు వ్యతిరేక వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి నెరవేర్చలేకపోతున్నాయో దాని విషయంలో ఈరోజు కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నూతల శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం, పత్రికా విలేకరుల మిత్రులందరికీ నమస్తే అందరికీ తెలియజేస్తూ, నిన్న కాంగ్రెస్ నాయకులు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి బీజేపీని విమర్శించడం, సిగ్గు లేకుండా లజ్జ లేకుండా తిట్టడం, కాంగ్రెస్ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. మీరు గతంలో ఇచ్చిన హామీలు రైతులకు సకాలంలో రుణమాఫీ చేస్తాను 2 లక్షలు, ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మేము దాని మీదే భారతీయ జనతా పార్టీ నాయకులు రుణమాఫీ చేయమని డిమాండ్ చేస్తే మీరు బీజేపీ నాయకులు మీరు విమర్శించడం తగదు. దీనిపైన కాంగ్రెస్ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇకనైనా భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మాత్రం ఊకుండేది లేదని హెచ్చరిస్తున్నాం.
మరి కాంగ్రెస్ నాయకులు మరి భారతీయ జనతా పార్టీపై అవాకులు చివాకులు ఏదైతే మరి మాట్లాడుతున్నారో, మొట్టమొదలుగా మరి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడడానికి మీకు నైతిక హక్కు ఉందని ఈ సందర్భంగా పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఇలా భారతీయ జనతా పార్టీని చూసి గర్వపడే విధంగా మోదీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చూస్తూ ఉంటే మరి ఇలా సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు రైతులందరికీ కూడా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రజలందరినీ, రైతులందరినీ కూడా మోసగించి మరి ఇంతటి పరిణామాన్ని ఈరోజు మళ్ళా రైతు రోడెక్కే పరిస్థితి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని సందర్భంగా కోరుతున్నాం. ఇకనైనా ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి మరి గద్దెనెక్కేటువంటి ప్రయత్నం చేయకండి. ఇక మీ కాలం చెల్లింది. మరి త్వరలోనే రానున్న ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో మరి గట్టి పోటీనిచ్చి మీకు మీ అందరికీ కూడా మరి శిక్ష వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై జవాన్, జై కిసాన్. ఏకకాలంలో 2 లక్షల రైతులకు రుణమాఫీ వెంటనే. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ.
జిల్లా నాయకులు పత్రికా సమావేశం నిర్వహించి రైతుల్ని భారతీయ జనతా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు రెచ్చగొట్టి మభ్యపెడుతున్నారు, మీరు మోసపోకండి అని వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పార్టీ పైన వివిధ అసభ్యకరంగా వారు మాట్లాడడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1,50,000 రూపాయల నుంచి 2 లక్షల రుణమాఫీను మేము ఏకకాలంలో మేము చేస్తామని పెద్ద పెద్ద ప్రకటనలు చేయడం జరిగింది. ఇది మీరు గ్రహించాలా? 1,50,000, 2 లక్షల రుణాలను మేము ఏకకాలంలో వేస్తామని గతంలో మాట ఇవ్వడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ప్రచారంలోకి వచ్చినప్పుడు నేను ప్రభుత్వానికి రాబోతున్నా, మీరు లైన్లు కట్టి మరి రుణాలు తీసుకోండి, రాగానే నేను మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇక్కడ రైతాంగం చాలా చైతన్యవంతంగా ఉంటారు, అదే మనందరికీ తెలిసిందే. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రభుత్వం మాట ఇచ్చినా వారు పార్టీలకు అతీతంగా ఉద్యమాలు చేస్తూ ఉంటారు. మనం గతంలో చూసే ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తూతూ మంత్రంగా రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే 17,000 కోట్లయినాయి. దాదాపు రాష్ట్ర స్థాయిలో బ్యాంక్ అధికారుల లెక్కల ప్రకారం 47 లక్షల మందికి 49,500 కోట్ల రూపాయలు అక్షరాల నిధులు అవసరం ఉన్నది. ఈరోజు మీరు తూతు మంత్రంగా దాదాపు 20,000 కోట్ల వరకే రైతు రుణాలు మాఫీ చేసి మేము పూర్తిగా మాఫీ చేసినామని మీరు చెప్పుకోవడం సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఇక్కడికి ఎన్నికల ప్రచారంలోకి వచ్చినటువంటి రాహుల్ ఖాన్ కానివ్వండి, ప్రియాంక ఖాన్ ఖాన్ కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇచ్చిన మాట ప్రకారం మీరు రైతులకు రుణమాఫీ చేయాలని ఆ రోజు గతంలో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్లోనే భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటనలకు వచ్చినప్పుడు అక్కడ ఏ ఆలయాలు ఉంటే ఆ ఆలయాల మీద ప్రమాణం చేసి నాకు ఆగస్టు 15 వరకు అవకాశం ఇవ్వండి, ఆగస్టు 15 వరకు నేను దాదాపు 2 లక్షల రూపాయల వరకు ఉన్న రైతులకు నేను రుణమాఫీ చేస్తా అని వారు చెప్పడం జరిగింది. ఆగస్టు 15 తర్వాత ఏ మా పార్టీకి సంబంధించిన ఏ ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఏ నాయకులు కానివ్వండి, రైతు రుణమాఫీల గురించి మాట్లాడలేదు. 15 ఆగస్టు తర్వాత ఈరోజు ఆలూరు గ్రామంలో రైతులు రోడ్డు మీదకి వచ్చి మాకు రుణమాఫీ కాలేదని ఈరోజు రోడ్డు ఎక్కిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో కూడా రోడ్ల మీదకి ఎక్కడ స్వచ్ఛందంగా వారు రోడ్ల మీదకి రావడం జరిగింది. మీరు తూతూ మంత్రంగా ఒక 40% 100% రైతులుంటే 40% మంది రైతులకే రుణమాఫీ చేయడం జరిగింది. ఇది సిగ్గుచేటుగా మనం భావిస్తున్నాం. ఈరోజు రైతులు 15 ఆగస్టు తర్వాత వారు స్వచ్ఛందంగా 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతులు, నిజామాబాద్ రూరల్ కానివ్వండి, బాల్కొండ కానివ్వండి, ఆర్మూర్ కానివ్వండి, ఈ రైతులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. 24th నాడు ఆ మామిడిపల్లిలో మేము దీక్ష చేస్తున్నామంటే దానికి స్పందించి, ఎందుకంటే మా నాయకుడు హిందూ టైగర్ ప్రజా సంక్షేమ ధ్యేయంగా, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా వారు పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి మన గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారు, నేను రైతులకు మద్దతు ఇస్తున్నా, ఏకకాలంలో నేను రుణ మంజూరు చేస్తానని మాట ఇచ్చిర్రు, మాట తప్పారు కాబట్టి నేను మద్దతు ఇస్తున్నా అని వారు నిన్న లిఖితపూర్వకంగా వారి ఇమేజెస్ వాట్సాప్లో చక్కర్లు కొడుతూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులకు గుండెల్లో రైతులు పరిగెడితే నిన్న హుటాహుటిన తప్పుడు వాగ్దానాలతో వారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీకు చేతనైతే అయ్యా ఈ ప్రాంతంలో నేను కాంగ్రెస్ నాయకులకు ఒకటే సవాల్ విసురుతున్నా, మీకు చేతనైతే మీరు మీ నాయకత్వానికి, మీ రేవంత్ రెడ్డికి, మీ జిల్లా మంత్రులకు చెప్పండి, ఈ ప్రాంతంలో రైతులు చాలా చాలా చైతన్యవంతులుగా ఉన్నారు సార్. మనం ఏ మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారంగా మనం రైతులు రుణమాఫీ చేయాలా. ఏదైతే మనం రైతు భరోసా ఇచ్చినామో 7,500 రూపాయలు మనము ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వాలా సార్. చెప్పినట్టుగా వారు మనకు ఓట్లేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి మనం వెయ్యాలని మీరు మీ నాయకులకు హితబోధ చెప్పండి. మేము మీతో చర్చలకు రావాల్సిన అవసరం. 420 వాగ్దానాలు ఇచ్చి 420 పార్టీగా ఉన్నటువంటి మీ పార్టీకి మేము చర్చలకు రావాల్సిన అవసరం లేదని మేము మీకు చెప్తా ఉన్నాం. మీకు ఒకవేళ రైతులకు న్యాయం చేసే పార్టీ, రైతులకు వెన్నెముకగా ఉండాలని మీరు అనుకుంటే రైతు దీక్ష చేస్తున్నటువంటి రైతుల దగ్గరికి వచ్చి మీరు సమాధానం చెప్పవలసిందిగా, మాకు కాదు సమాధానం చెప్పాల్సింది, మీరు రైతులకు సమాధానం చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బడుగు బలహీనగా పార్టీ అని చెప్పుకుంటూ ఉంటున్నాం, మీకు సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఇలా గృహజ్యోతి కింద అప్లికేషన్లు వస్తుంటే ఎక్కడి ఎక్కడనే ఈరోజు ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్ల చాలామందికి గృహజ్యోతి కింద వారికి రావడం లేదు. ఈరోజు మరి బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఈరోజు సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నా. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయ నిరుద్యోగానికి భర్తీ చేసుకోవడానికి ఈ బీసీలలో అన్ని కమిషన్లు ఏర్పాటు చేసి చైర్మన్ పదవులు ఇచ్చి బడ్జెట్లో సున్నా నిధులు ఇచ్చిన ఆ పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు మోడీని విమర్శించే నైతిక హక్కు మీకు లేదని చెప్తా ఉన్నాం. గత రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. పకడ్బందీగా ఎన్నికల ముందు మేము ఏం చేస్తాం, వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామని చెప్పి ఈరోజు రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం జరిగింది. ఒక గత పార్లమెంట్లో ఎన్నికల్లో మూడు అంకెలు దాటని పార్టీ, పార్లమెంట్ లోక్సభ సభ్యులుగా 3 అంకెలు దాటని పార్టీ మీ పార్టీ. మీ పార్టీకి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీరు సమాధానం చెప్పాలనుకుంటే రైతుల వద్దకు వచ్చి సమాధానం చెప్పవలసిందిగా నేను మీకు డిమాండ్ చేస్తా.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులైనటువంటి మారా చంద్రమోహన్ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ మీద రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు అని వారు మాట్లాడడం జరిగింది. అది కాకుండా భారతీయ జనతా పార్టీ నాయకుల పైన తాను ఇష్టానుసారం మాట్లాడము అది తగదని చెప్పి వారిని హెచ్చరిస్తూ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు ఏం చెప్పిందంటే మనం స్పష్టంగా వినండి ఒక్కసారి.
రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము, రుణమాఫీ నిలబడతాం కాడ రేషన్ కార్డు కాదు, గ్రామాలలో ఉన్న మీ మిగతా రైతులందరూ కూడా కొంతమంది దొంగలు ఏమైనా దొంగ మాటలు చెప్తే నమ్మొద్దు అని చెప్పి స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి. ప్రతి రైతుకు ఉన్న అప్పును మాఫీ చేయడానికి.
వారు స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. మీకేమాత్రం కాంగ్రెస్ నాయకులు మీకు చిత్తశుద్ధి, సోయి, బుద్ధి ఉంటే మీరు ఆ రకంగా మాట్లాడాల్సిన పరిస్థితి కాదు. ఈ ప్రాంతంలో రైతులు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని స్వచ్ఛందంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ బయటికి వెళ్తూ ఉంటే మీరు ప్రతిగా సమావేశం పెట్టి అన్ని పార్టీలను కానీ రెచ్చగొడుతున్న విధానం మాట్లాడడం కరెక్ట్ కాదు. అట్లాగే నేను అడుగుతా ఉన్నా చంద్రమోహన్ గారిని, మీ అంకాపూర్కు సంబంధించి, మీ విలేజ్ అంకాపూర్కు సంబంధించినటువంటి రైతులు 3 గ్రామాలు అలర్ట్ చేసుకున్నటువంటి అంకాపూర్ గ్రామంలో 1068 మంది రైతులు లోన్ తీసుకుంటే అక్కడ వచ్చింది 60 మందికే రుణమాఫీ రావడం జరిగింది. నీకు ఆ మాత్రం సోయి లేదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, మీరు ముఖ్యమంత్రి, మీ ఇంతకుముందే చూపించడం జరిగింది. మీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు? రేషన్ కార్డు ప్రతిపాదికన కాదు, మరియు ఏది కూడా ప్రతిపాదిక కాదు, ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేస్తాను. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలు వెంటనే మాఫీ కాగానే 2 లక్షలు తెచ్చుకోండి, 2 లక్షల రుణమాఫీ నేను ఈ సిద్ధుల నవనాథ సిద్ధుల గుట్ట సాక్షిగా చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి, మాఫీ చేస్తానన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక విడత 1,00,000 రూపాయలని, ఒక విడత 1,50,000 ఆగస్టు 15కు అందరికీ మాఫీ చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు సుమారు ఈ యొక్క రాష్ట్రంలో 30 నుంచి 40% మించకుండా మాఫీ చేయకుండా ఒకప్పుడు 69,000 కోట్లు అని చెప్పి, తర్వాత 31,000 కోట్లు అని చెప్పి, ఇప్పుడు 17,000 కోట్లకే దాన్ని తీసుకురావడం అంటే దాని వెనుక ఉదాహరణ ఏముందని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చినటువంటి హామీలేంటి? రైతాంగాని కోసం ఇచ్చినటువంటి హామీలేని? కానీ భారతీయ జనతా పార్టీ మీద భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని చెప్పి వారు ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే, భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో ఈ ప్రాంత పసుపు రైతుల కోసం, పసుపు రైతులు బాగుండాలని చెప్పి పసుపు రైతులకు పసుపు బోర్డు తీసుకొచ్చిన ఘనత ఈ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారితో. ఎందుకంటే వారి మాట భారతీయ జనతా పార్టీ మాట ఇవ్వడం జరిగింది, ఇచ్చిన దానికి అనుగుణంగానే పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. అట్లాగే ప్రతి రైతుకు ఒక గుంట ఉన్నా, 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా అసలు రైతు కావాల్సింది 2,000 రూపాయలు, సంవత్సరానికి 6,000 రూపాయలు ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు అకౌంట్లో నేరుగా రావడం జరుగుతూ ఉంది. దానికి తోడు రైతాంగానికి ఏ రైతు అయినా సన్న చిన్న సన్నకారనే కాకుండా ఎరువుల మీద ప్రతి ఒక్క డిఏపి బస్తా మీద 2800 రూపాయలు ఒక బస్తాకు సబ్సిడీ ద్వారా రైతుకు ఇవ్వగలుగుతా ఉంది. ఒక యూరియా బస్తాకు 1860 రూపాయలు ఒక యూరియా బస్తాకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సంవత్సరానికి ఒక పంటకు రైతుకు నేరుగా 16,000 నుంచి 18,000 రూపాయలు ఒక్క పంటకు ఈ ప్రభుత్వము ఈ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉందని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నా. మీకేమాత్రం చిత్తశుద్ధి సోయి ఉంటే మీరు చూడండి, ఏ రైతునన్నా అడగండి, ఎరువుల మీద సబ్సిడీ ఎంత ఇస్తూ ఉంది ప్రతి సంవత్సరం. ఎందుకంటే 2014 కంటే ముందు మద్దతు ధర వడ్లకు 1360 రూపాయలు ఉండే, ఇప్పుడు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత 2302 రూపాయలు పెరిగిందంటే 1000 రూపాయలు, 1000 రూపాయల వరకు ఒక వడ్లకే 1000 రూపాయలు పెరిగింది. పూర్తి స్థాయిలో అన్ని పంటలకు మద్దతు ధర 2013కు 2024 వరకు ఎంత పెద్ద ఎత్తున మద్దతు ధర పెంచింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పెంచింది. కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చిన ప్రకారం, మాట ఇచ్చిన కట్టుబడి ఉన్న ప్రకారం ప్రతి రైతుకు ఇచ్చిన మాటకు హామీ నెరవేరుస్తూ ఉంది. కనుక మీకు ఏమాత్రం భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే హక్కు మీకు అసలే లేదని చెప్తా ఉన్నా. ఒక పక్క రైతులందరూ కూడా 24 తారీఖు నాడు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా రైతులందరూ దానికి దీక్ష కోసం వారి కార్యక్రమం ఏర్పడితే భారతీయ జనతా పార్టీ స్థానిక శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు మేము రైతాంగం కోసం పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇస్తాం, రైతు వెంటనే భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి వారు ప్రతి పత్రికా ముఖంగా వారు చెప్పడం జరిగిందా ఉంది. పార్లమెంట్ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో రైతాంగానికి మేము రైతు వెంట ఉన్నామని చెప్పి వారు చెప్తా ఉన్నారు. వీరు ప్రజలలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను చూడలేక, వారు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేక వారు చేస్తున్నటువంటి ఒకటే కాదు, రైతాంగానికి 420 రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదు. కనుక రానున్న రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతా ఉన్నాం, మీరు ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నాయకులకు క్షమాపణ చెప్పాలని చెప్పి మాన చంద్రమోహన్ కోరుతా ఉన్నా. లేకుంటే గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా తిరగనీయకుండా రైతులు కానీ భారతీయ జనతా పార్టీ కానీ వారందరూ కూడా ఊర్లలో కూడా వెళ్ళనీయకుండా ఊరు బయటనే గెంటే వేసే విధంగా భారతీయ జనతా పార్టీ కొట్లాడుతూ ఉంది. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు రైతులు వెంబడే భారతీయ జనతా పార్టీ ఉంటూ నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ రైతుల వెంబడే ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై.